మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, కుంభమేళా ప్రారంభమై చాలా రోజులైంది, ఇంకా ఆఖరి దశకు వచ్చేసామని చెప్పాలి. అంటే చాలా మంది వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం, వెళ్ళలేని వాళ్ళ కోసమే కానివ్వండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోవడం కోసమే కానివ్వండి, అక్కడ నీటిని తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. కానీ కొంతమంది అక్కడ నీటిని తీసుకొచ్చుకోకూడదు, అది చాలా దోషము అని చెప్పి అనటం జరుగుతుంది. నిజంగా అక్కడ వాటర్ని తీసుకొచ్చుకోకూడదు అంటారా?
వాస్తవం మనం మాట్లాడుకుంటే చాలామందికి నచ్చదమ్మా. ప్రతి మనిషికి కావాల్సింది ఏంటి అంటే ఏదైతే అబద్ధమో అదే కావాలి, ఏదైతే నిజమో అది ఎవరికి అవసరం లేదు. ఒకవేళ మనం వాస్తవం మాట్లాడితే వాళ్ళకి విషయం తెలియదు కాబట్టి వాళ్ళకు మొదటి నుంచి తెలిసిందంతా ఏదైనా ఒక తీర్థక్షేత్రానికి వెళ్తే స్నానం చేస్తే అక్కడి నుంచి డబ్బాల్లో నీళ్లు తెచ్చుకోవటం అనేటువంటిది మొదటి నుంచి తెలుసు కాబట్టి వాళ్ళు దాన్నే పాటిస్తారు.
అవును.
దాన్ని తీసుకురావద్దు అని అంటే దానికి వెనకాల ఉండేటువంటి మూల కారణాలు అనవసరం. ఆయన తీసుకురావద్దని చెప్తాడు, ఆయనకేం తెలుసు అని రకరకాలుగా ఇక కొత్త కొత్త పాపాలని కూడా మూట కట్టుకోవటమే. విద్వేషం తెచ్చుకొని మనిషి మీద
ఓకే.
ద్వేషపూరిత పదజాలం చేసి మహాదోషాలను కూడా మూట కట్టుకోవడం తప్ప చేయగలిగేది ఏం లేదు అందులో. ప్రధానాంశము కుంభమేళా అని కాదమ్మా, ఏ నదికి వెళ్ళినా నీళ్ళు తెచ్చుకోకూడదు. నది ఏదైనా
తేవద్దు. ఎందుకనండి?
పనికిరాదమ్మా. అది జీవం అనేటువంటిది కొంత విధానం ఉంటుంది. నీకు ఎప్పుడూ కూడా మీ ఊర్లో, మీ విజయవాడలో కృష్ణపడి నీ ఇంటికి నువ్వు తీసుకెళ్ళి నీ దేవతార్చన ఉపయోగపడుతుంది. ఆ గ్రామ పొలిమేర నువ్వు దాటినా అది మీకు జీవం పోతుంది. నీకు అందులో ఉట్టి నీరు అంటే అది ఉట్టి నీరు మాత్రమే. మనం కాశీ నుంచి ఇక్కడికి తెచ్చుకున్నాం నీరు, అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చుకునే లోపు కొన్ని వందల పొలిమేరలు దాటుతుంది. కొన్ని వందలు కదలండి, వందల పొలిమేరలు దాటినా కొన్ని నదుల్ని దాటుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక జీవనది దాటకూడదండి. నీళ్ళు అవి తీసుకున్నప్పుడు జీవనది దాటితే ఉపయోగం లేదు.
పోయింది,
మామూలు నీరే, ఇగో వాటర్ బాటిల్ నీళ్ళు ఉంటాయి కదండి, అలానే. ఆ మాట చెప్తే ఎవరు ఒప్పుకోరు. మా ఇంట్లో మేము గంగ తీసుకొచ్చామండి, మా దగ్గర గంగ ఉందండి అంటారు. అది నేను అడిగి అభిషేకం చేస్తే ఒక రకమైన పాపమే, ఒక రకమైన పాపమే. ఎందువలన పాపము అని అంటే ప్రవహించేదాన్ని బంధించే అర్హత నీకెవరిచ్చారు?
ప్రవహించేటువంటి దాన్ని బంధించేటువంటి అర్హత నీకు ఎవరిచ్చారు? ఎవరన్నా ఇచ్చారా? మరి ఎలా బంధించావు? నువ్వు బంధించిన దాంట్లో నన్ను అభిషేకం చేయమంటున్నావు, అంటే నీ పాప నన్ను కూడా తీసుకోమంటున్నావు. నేను చెయ్యను అని అంటే ఒక రకంగా దుమ్మెత్తిపోస్తావు, చేస్తే 10 రకాల సమస్యలకు నేను బాధ్యుని కావాలి. ఇక్కడ ధర్మం అంటే దీన్ని అంటారండి. అమ్మ మీరు తేగకూడదమ్మా ఇట్లాంటి కొంతమంది చెంబులు తీసుకొచ్చి పైన మొత్తం దానికి క్లోజ్ చేసి ఉంటుంది, అది పగలగొట్టి మీరు అభిషేకం చేయండి అంటారు. అసలు తీయటమే మహాదోషం అది. ఆ చెంబుది ఎక్కడ కలపాలది? రామేశ్వరంలో. అది కూడా సంపూర్ణంగా కాశీ యాత్ర అనేటువంటిది చేసినప్పుడు మాత్రమే ఆ నీరు ఇసుకని అటు ఇటు మార్చేటువంటి స్థితి మినహాయిస్తే ఇంక దేనికి పనికిరాదు. ఆ సంపూర్ణ కాశీ యాత్ర కూడా మనం మన ఇంట్లో తెచ్చుకొని 6 నెలలకు 7 నెలలకు వెళ్తామంటాం. ఏకకాలంలో పూర్తి చేయగలగాలి.
వెంటనే అది అయిపోగానే ఇది రెండు చూసుకుని రావాలా?
కాశీ వెళ్ళి గంగ తీసుకొని రామేశ్వరంలో కలిపి రామేశ్వరంలో ఇసుక తీసుకొని ఇక్కడ కలపాలి. అది సంపూర్ణ కాశీ యాత్ర. సంపూర్ణ రామేశ్వర యాత్ర ఇక్కడి నుంచి అటు, అటు నుంచి ఇటు.
ఓకే.
అది చేస్తేనే వెంటనే దాని ఫలితం. అలా కానప్పుడు అది మీకు ఉపయోగం లేదు. నేను ఇంట్లో పెట్టుకుంటే 6 నెలలు పెట్టుకుంటే సంవత్సరం పెట్టుకుంటే ఎప్పుడు నాకు కుదిరినప్పుడు వెళ్తాను, ఆ తర్వాత నేను కాశీ సమారాధన చేసుకుంటే ఉపయోగం లేదు. ఏంటంటే ఏదో ఒక కారణం చేత ఎవరో ఒకళ్ళు అత్యవసర పరిస్థితులు చేసినటువంటిది ధర్మంగా మనకు మారిపోయింది. ఎప్పుడూ కూడా ప్రవహించేటువంటి ధార దాన్ని నువ్వు బంధించి తీసుకొచ్చేసేసావు, అది నీకు మామూలు నీళ్ళే. ఇక్కడ మన ఇంట్లో మనం చేసుకుంటాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఎలా స్నానం చేయాలి అన్నప్పుడు ఒక చెంబు నీళ్ళ దగ్గర పెట్టుకో. గంగా గంగేత యోబ్రు యాత్యోజనానాంశతైరపి ముచ్యతే సర్వపాపేభ్యః విష్ణులోకం సగచ్చతి అంబత్వా దర్శనాన్ ముక్తి నజానే స్నానజం ఫలం స్వర్గారోహణ సోపాని మహాపుణ్యతరంగిని విశ్వేశం మాధవం దుండిం దండపానించ భైరవం మంత్రం ఉంటుంది, శ్లోకం. ఆ శ్లోకంతో ఆ నీళ్ళతో ఆ బకెట్ నీళ్ళలో చెంబు నీళ్ళు పోసేసి ఓ చిన్న తులసిదళం వేసుకుని స్నానం చేసి ఆ ఫలితం నీకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ప్రవహించే నీరు ఎందుకు తేవద్దు అంటానికి మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఎందుకు పనికిరాదు అంటానికి, మీరు అన్నం వండారు, ఆ అన్నాన్ని బాక్స్ పట్టుకున్నారు, ప్రయాణం చేశారు, 5 గంటలు 6 గంటల తర్వాత తిన్నారు, ఓకే. అన్నంతో పులిహార చేశారు, ఇంకో 4-5 గంటల ఎక్స్ట్రా వచ్చింది, చింతపండు ఎక్కువ వేస్ట్ చేశారు, ఇంకొక పూట ఎక్స్ట్రా వచ్చింది, తర్వాత ఏమవుతుంది అది?
పాడైపోతుంది.
అవునా? ఆ బియ్యంగా ఉంటే
ఉంటుంది
ఎంతకాలమైనా అలా ఉంటుంది. అలానే ఆ ప్రవహించేటువంటి నది ఎప్పుడు అలా ఉంటుంది. కానీ ఎప్పుడైతే మీరు అందులోంచి నీరు తీసుకొని బంధించుకుని తీసుకొచ్చేసారో అది ఉత్తి జలం.
అది గంగా జలం అంటానికి, కుంభమేళ జలం అంటానికి మన పేర్లు పెట్టుకుని నేనే చెప్పుకుంటాం, నేను జలం తెప్పించాను, ఇచ్చేసాను, ఇచ్చేసాను అని చెప్పి. అది పనికిరాదు ఇప్పుడు కూడా.
ఓకే.
అది శాస్త్ర ప్రమాణమే. చాలామంది పెద్దవారు చెబుతున్నారంటే ఇప్పుడు ఎంతోమంది పీఠాధిపతులు వచ్చారమ్మా, వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళడం చూసారా? మరి మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు అంటే వాళ్ళకి తెలీదా? అంటే మీ అంత జ్ఞానం వాళ్ళకి లేదా? మహామహాపీఠాధిపతులు వచ్చారు, మరి వాళ్ళు ఎవరు తీసుకెళ్తారు? స్నానం చేస్తున్నారు, ఎంతోమంది అఘోరాలు చూస్తున్నాం, ఒక మునుగు మునుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. అంతేకాని డబ్బాతో నీళ్ళు తీసుకెళ్ళాలి, కమండలాలతో తీసుకెళ్తున్నారు, ఆచమనం చేసుకుంటున్నారు, అభిషేకాలు చేసుకుంటున్నారు, అంతే తప్పితే మూతలు మొత్తం బిగించుకొని తెచ్చుకోవట్లా. అంటే మీ అంత జ్ఞానం వాళ్ళకి లేదా? మీకు తెలిసినంత విషయం అక్కడ ఉన్న వాళ్ళకి తెలీదా? అది మనం తెలుసుకోవాలమ్మా.
ఓకే.
కాబట్టి ఇది ఏ కుంభమేళా అని కాదు, గంగ కావచ్చు, కృష్ణ కావచ్చు, గోదావరి కావచ్చు, యమున కావచ్చు, ఏదైనప్పటికీ కూడా మనం బంధించి తెచ్చుకోవడానికి తెచ్చుకుంటే మనం తెచ్చుకున్నాం అంతే పేరుకి, అందులో నుండి ఏ విధానము ఉండదు. ఉత్తి ఉదకం, మంచినీరు.
కాశీ విషయానికి వస్తే చాలామంది అన్ని క్షేత్రాల దగ్గర నుంచి తెచ్చుకున్నట్టు అక్కడి నుంచి కూడా వాటర్ తెచ్చుకుంటూ ఉంటారు కదా. అయితే అక్కడ ఎన్నో శవాలని భస్మం తీసి అందులో కలపడము అట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఆ నీళ్లు తెచ్చుకుంటే ఆ ఆత్మలు కూడా దాంతో పాటు వస్తాయని ఈ మధ్య
ఇవి అక్కర్లేని బాటలండి, ఇవన్నీ అనవసరమైనటువంటి ప్రసంగాలు, అనవసరమైన
ప్రసంగాలు.
అంటే ఒక మనిషిని తప్పుదారి పట్టించడానికి, ఒక మనిషిని భయపెట్టడానికి. ఆ నీళ్ళు తెచ్చుకుంటే ఆత్మలు ఇంటికి వస్తే అందులో మునిగితే ఆత్మలు పట్టుకోవండి.
<laughs>
ఆ నీళ్ళు
అంటే అది పవిత్రమైన ప్రదేశం కదా, అక్కడ మునిగితే ఏం అవ్వదు, బంధించి తీసుకొస్తున్నాం కదా అన్నట్టుగా.
తీసుకురావద్దు అని అంటే మీకు అందులో ఎలాంటి ఒక శక్తి వ్యవస్థ ఉండదు. కేవలం అది నది దాటి మళ్ళీ మనం వస్తాం కాబట్టి అది కేవలం జలమే, మంచినీరే తప్ప గంగా జలంగా మనం భావించుకోవడం మినహాయిస్తే అందులో ఉండేటువంటి విధానం ఏది నిలవ ఉండదు.
ఓకే.
అక్కడ మీరు ఎంతైనా మునగండి, ఎంతైనా చేయండి, ఏదైనా చేసుకోండి, అంతే తప్పితే ఏ క్షేత్రము నుండి కూడా
తేవద్దు.
ఏ క్షేత్రానికి ఆ క్షేత్రమే తీర్థం అంతే. అక్కడే స్నానం చేయాలి, అక్కడే అభిషేకం చేసుకోవాలి, అక్కడే 10 సార్లు తాగండి, 10 సార్లు తాగండి అంతే. అవి మనం తెచ్చుకున్నాము అంటే మనం కాశీ వెళ్ళొచ్చాను 10 మందికి చెప్పడం కోసం అని చెప్పి ఇంటికి మనం కాశీ వెళ్ళి వస్తాం, ఇంటికి రంగా ఏంటంటే నేను కాశీ వెళ్ళి వచ్చాను, గంగ తీసుకొచ్చా. అంటే అది కేవలం ఒక గొప్పతనం కోసం 4 బాటిల్ తెచ్చుకొచ్చాము అనుకోలేదు, కారు వేసుకెళ్ళాము, మొత్తం 10 బాటిల్స్ తీసుకొచ్చాము, ఇదిగో ఇంత డబ్బాలు నీకు ఇస్తానని చెప్పి ఇంత డబ్బాలో పోసి 2-3 బద్దరలు పోసి ఇచ్చేస్తారు. దాన్ని వాళ్ళు అంతకన్నా మహాయోగంగా తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటారు, తప్పు లేదు, భావన మంచిదే, కానీ చేసిన పని మాత్రం దోషం.
ఓకే.
భావన మంచిదే.
మంచిది.
నీకు ఆ భావన ఉంది అన్నప్పుడు ప్రతిరోజు గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధుగా వర్జేలే సన్నిధిం కురు అని కలశ స్థాపన చేసినప్పుడు సర్వతీర్థానా కృష్ణ అని వచ్చిందిగా, అని నెత్తిమిచ్చలకు ప్రతిరోజు అన్ని తీర్థాలు నీ ఇంట్లో ఉన్నట్టే.
సో
దాన్ని వదిలేసి ఎక్కడి నుంచో నేను తెచ్చుకుంటాను, దాన్ని భద్రంగా పెట్టుకుంటాను అంటే మనం చేసేటువంటి వాటిలన్నీ కూడా చర్యలకి ప్రతి చర్య మనం అనుభవించాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి అటువంటి పనులు చేయకపోవడం చాలా శ్రేయోదాయకం.
ఇప్పుడు ఈ రామేశ్వరము కాశీ కాన్సెప్ట్ కూడా ఇక్కడిది అక్కడ, అక్కడిది ఇక్కడ కలిపితేనే యాత్ర పూర్తవుతుంది అన్నారు కదా, ఎందుకనండి ఇలా?
అది వాస్తవమ్మ. అది మనకు ఇప్పుడు మీరు అడిగేటువంటి ప్రశ్నలకి ఈ ఘట్టానికి అసలు సంబంధించిన విషయం కాదు.
ఎందుకు కాదు?
అది నేను మీకు వేరేది చెప్తాను, ఒక 20-25 నిమిషాల సమయం పడుతుంది. అది సంపూర్ణ రామేశ్వర యాత్ర, సంపూర్ణ కాశీ యాత్ర అంటారు.
ఓకే.
దానికి ఒక విశేషమైన కథ ఉన్నది, చిన్న ముక్క కాదండి, ఏదో ప్రస్ఫుటంగా చిన్న ముక్కలు అటు ఇటు దాన్ని కలిపేసేసి చిన్న ముక్క చెప్పి తెలిపేద్దాం అనుకుంటానికి. ఆ సైకతానికి ఈ గంగకి ఉండేటువంటి విధానంలో ఒక రకమైన దానికి ఒక పురాణంలో కొన్ని ఇతిహాసాల్లో కూడా వివరంగా చెప్పబడి ఉన్నది.
ఓకే.
అది మొదటి నుంచి చివరి వరకు చెబితేనే అది విన్న వాళ్ళకి దాని ఒక ప్రాశస్త్యం, ప్రాముఖ్యత తెలుస్తుంది.
ప్రాముఖ్యత.
చిన్న ముక్కలా చెప్పు వదిలేసామనుకోండి అర్థం కాదు వారికి ఖచ్చితంగా. కాబట్టి అది మనం వేరే చేద్దాం కంపల్సరీ.
సరే, మనం మరొక తప్పకుండా. ధన్యవాదాలు గురుగారు.